బాపట్ల అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో పలుగు మధుసూదన్ రెడ్డి తెలుగుదేశం పార్టీ ఆఫీస్ ప్రారంభోత్సవం జరిగింది. ప్రారంభోత్సవం అనంతరం ర్యాలీ నిర్వహించుటకు అన్ని ఏర్పాట్లు చేసుకున్నారు.
నేను నా కార్యకర్తలతో ర్యాలీలో వెళుతుండగా కొంత దూరం వెళ్లిన తర్వాత నా ర్యాలీని ఆపివేయడం జరిగింది. ర్యాలీకి పరిమిషన్ ఇచ్చి ఎందుకు ఇప్పుడు వద్దంటున్నారు అని అధికారులను ప్రశ్నించడం జరిగింది. దానికి అధికారులు ఏమీ మాట్లాడలేని పరిస్థితి. అధికార పార్టీ నాయకుల ప్రోద్బలంతో నా ర్యాలీని అడ్డుకోవడం జరిగిందని, ఇది మంచి పద్ధతి కాదని పులుగు మధుసూదన్ రెడ్డి అన్నారు. నా మీద, నా కార్యకర్తల మీద కేసులు కూడా బనాయించారు. ఇది మంచి పద్ధతి కాదు. దీన్ని నేను పూర్తిగా ఖండిస్తున్నాను. బాపట్ల నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ తరపున నేను పోటీ చేస్తాను. పార్టీ అధిష్టానం నుంచి నాకు అవకాశం వస్తుంది. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుందని అన్నారు.
ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యాలయం బాపట్ల అసెంబ్లీ నియోజకవర్గంలో నేను అనగా Pulugu Madhusudan Reddy aspirant as MLA candidate గా నేను ఆఫీస్ ఓపెనింగ్ విత్ ర్యాలీ పెట్టుకున్నాను. కానీ ఆఫీస్ ఓపెనింగ్ సక్రమంగా అన్నీ అనుకున్నట్టు జరిగింది. ర్యాలీకి పర్మిషన్కి అప్లై చేశాం. పర్మిషన్ పోలీస్ ఆఫీషియల్స్ ఇచ్చి ఇవ్వడం జరిగింది. దాంట్లో కండిషన్స్ ఏమైతే పెట్టారో ఆ కండిషన్స్ ప్రకారంగా అనుగుణంగా లోబడి మేము ర్యాలీ కార్యక్రమం చేసుకునే ముందు కొంచెం ర్యాలీ ముందుకు సాగంగానే వేరే వాళ్ళ ఒత్తిడి వల్ల ఈ డిపార్ట్మెంట్ వాళ్ళు మా ర్యాలీని మధ్యలోనే ఆఫ్ చేయడం జరిగింది. సో దీని వెనకాల అఫీషియల్గా యాజ్ ఏ ఇండియన్ సిటిజన్గా నేను పర్మిషన్ తీసుకోవడానికి అర్హత ఉంది. కానీ ఆ అర్హతని అనుగుణంగా వాళ్ళు కూడా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా నాకు పర్మిషన్ ఇవ్వడం జరిగింది. కానీ పర్మిషన్ ఇచ్చిన దానికి విరుద్ధంగా కొంతమంది ఎమ్మెల్యే అనుకోండి, లేదంటే ఇక్కడ ఉన్నటువంటి tdp ఇన్ఛార్జ్ అనుకోండి, వీళ్ళ యొక్క ప్రోద్బలంతో లేదంటే ఇంకేమన్నా అద్రోహ శక్తులు ఉన్నాయో నాకు తెలియదు. కానీ ఇదంతా కూడా పబ్లిక్ కొంతమంది నాకు ఫోన్ చేయడం జరిగింది. దాన్ని బట్టి నేను అనుకునేది ఏంటంటే ఈ కొంతమంది ఏదైతే ఉన్నారో MLA and TDP incharge Vegesna Narendra Varma కలిసి నా ప్రోగ్రామ్ని డిస్లొకేట్ చేయడానికి అని చెప్పి అది అధికారులతో మాట్లాడి అధికారుల మీద ఒత్తిడి తీసుకొచ్చి నా యొక్క ఈవెంట్ని, tdp యొక్క ప్రోపగేషన్ని, tdp యొక్క అభ్యున్నతిని వేగేశ్న నరేంద్ర వర్మ వైసీపీ ఎమ్మెల్యే కోన రఘుపతితో కలిసి ఈ విధంగా చేసి నా యొక్క ప్రోగ్రామ్ని, నా యొక్క ఈవెంట్ని ఇలాగా డిస్లొకేట్ చేయటం జరిగింది. కాబట్టి ఇలాగా చేస్తే ఏ పార్టీ అభివృద్ధిలోకి రాదు. ఆయన tdp పార్టీలోనే ఉంటూనే ఎన్నో కులాలకి, మతాలకి, వర్గాలకి, కార్యకర్తలకి అన్ని గొడవలు పెట్టి tdp ని ఇక్కడ బలోపేతం కానీకోకుండా చేస్తున్నారు. కాబట్టే నన్ను అధిష్టానం.